తెలుగుదేశం పార్టీకే ఓటు వేసా ఓటు వేసి కూడా నాకు న్యాయం జరగకుండా పోయింది ఎవరూ తెలుగుదేశానికి ఓటు వేయకండి నాశనం అయిపోతారు నా పోతారు అవద్దు అంటూ చిత్తూరు జిల్లా పూతలపట్టుకు చెందిన ఓ యువకుడి సెల్ఫీ వీడియో సోమవారం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యింది పూతలపట్టు మండలం రామాపురానికి చెందిన దినేష్ ఆదివారం రాత్రి ఓ ప్రభుత్వ బండిని ఢీకొట్టాడని తెలిసింది తనను పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చి అక్రమంగా నిర్బంధించారంటూ పసికందుతో ఉన్న దినేష్ పోస్ట్ చేసిన వీడియో అందరిని కంటతడి పెట్టించింది కొందరు కూటమి నాయకుల ప్రోద్బలంతో తనను అక్రమంగా నిర్బంధించారని ఆవేదన వ్యక్తం చేశాడు నేను నా కూతురు నా భార్య చచ్చిపోతే పూతలపొట్టు మండలం పూతలపొట్టు మెయిన్ రామపురం రోడ్లో ఉంటాం మేము నా పేరు దినేష్ ఇది నా కూతురు సహసరా నా భార్య సుభద్ర మేము ముగ్గురు చచ్చిపోతే ఓన్లీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రమే వాడి పేరు యువరాజు నాయుడు అండ్ దురబాబు చౌదరి అండ్ గణపతి నాయుడు వీళ్ళ ముగ్గుర వల్లే మా ప్రాణాలు పోతాయి వీళ్ళు స్టేషన్ లో ఈరోజు నన్ను పెట్టి నానా హింసలు పెట్టారు అది ఎవరికి తెలీదు నేను బాధపడినా నేను అనుభవించిన కాబట్టి చెప్తున్నా నేను తెలుగుదేశం పార్టీకి ఓటేసిన ఓటేసి కూడా ఈ రోజు నాకు న్యాయం జరగకుండా పోయింది కానీ ఎవ్వడిగా నేను చెప్తానా ఓటు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయకండి నాశనం అయిపోతారు నాగిపోతారు వద్దు కాని ఎవడక చెప్తానా ఓటు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయకండి నాశనం అయిపోతారు నాగిపోతారు వద్దు